మృత్యుంజయుడైనటువంటి శివుడు మార్కండేయ మహర్షి ఏం చేశాడు? మార్కండేయుడు చిన్న పిల్లవాడు, తర్వాత మహర్షి అయ్యాడు ఆయన. ఆ మార్కండేయుడు పిల్లవాడు మృకండు మహాముని యొక్క పుత్రుడు. ఆ మృకండు మహాముని చాలా విష్ణుభక్తుడు. ఆయనకు మహాశివభక్తుడైన పిల్లవాడు పుట్టాడు ఈ మృకండు. వీడు మార్కండేయుడు పుట్టగానే మార్కండేయుడు ఆయన వరం ఇచ్చాడు బ్రహ్మదేవుడు. ఏమిటంటే అల్పాయుష్కుడు మహాజ్ఞాని అయిన సంతానము నీకు ఇస్తున్నాను అన్నాడు. స్వామి నీ ఇష్టం అన్నాడు. వీడు అల్పాయుష్కుడు. పదహారేళ్లు రాగానే యముడు వచ్చాడు. ఏమి నాన్న ఎందుకు దుఃఖిస్తున్నావని అడిగాడు తండ్రిని తల్లిని. నాయన ఇలా భగవంతుడు నీకు వరం ఇచ్చాడురా, నీకు పదహారేళ్లే వయస్సు అని అన్నాడు. అంటే ఏం పర్వాలేదు అన్నాడు. అని గట్టిగా శివలింగమును కౌగలించుకొని శివా నీవే నాకు దిక్కు అని గట్టిగా పట్టుకున్నాడు శివుణ్ణి. అంటే శివుణ్ణి అంత ఆరాధనం చేశాడు. చేస్తే ఆ సమయం అయింది కదా అని యముడు వచ్చాడు. రాగానే శివుడు త్రిశూలం పట్టుకుని నిలబడ్డాడు. వెనక్కి వెళ్ళన్నాడు. అంటే కాలకాలహ శివుడు, కాలహ అంటే యముడు, మృత్యు కామును మృత్యువును జయించినవాడు మృత్యుంజయుడు శివుడు. శివుడు తలుచుకుంటే అపారమైన ఆ ఆయుస్సును ప్రసాదించగలవాడు. ఎందుకంటే యముణ్ణి నియమించగలవాడు ఆయన ఒక్కడే. యమునికే యముడైనవాడు శివుడు. అందువల్ల శివుడు త్రిశూలం పట్టుకుని నిలబడేటప్పటికీ యముడు పాదాల మీద పడ్డాడు. స్వామి అనుగ్రహించు, వీడికి సమయమైంది, ప్రాణి తీసుకుపోవడానికి వచ్చానని. నా నన్ను శరణుదొచ్చినవాడు, నా పేరును తలచిన వాడిని నువ్వు ముట్టుకోవడానికి అర్హత లేదు, వెళ్ళు అన్నాడు. ఆయన వెనక్కి వెనక్కి అడుగులేస్తూ భయముతో క్షమాపణ చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు యముడు. అది శివుని యొక్క ఒక్క శక్తి, దివ్యశక్తి, ఈ ప్రపంచంలో వ్యాపించినటువంటి శక్తి. ఓం నమః శివాయ. హాయిగా పలకండి, పెదవుల మీద పలకండి, నాభి నుంచి రావాలి. ఓం అంటే ఓంకారము నాభి నుంచి పలకాలి. ఓం నమః శివాయ. ఆ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కార్తీక మహేశ్వరాయ.
కార్తీక మహేశ్వరాయ.
కార్తీక మహేశ్వరాయ. కార్తీక దామో.